రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 16, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ విషయాన్ని గురించి మరియు మదనపల్లి టమోటా స్టాక్ విషయాన్ని గురించి మరియు తిరుపతి రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే, అనంతపురం టమోటా స్టాక్ అనేది నిన్న కంటే పెరిగింది కొద్ది స్టాకు. అలాగే స్టాకు పరంగా చూసుకుంటే 16,000 ప్లస్ బాక్సులు వచ్చాయి. ఇక్కడ చిన్న బాక్సు 15 కిలో బాక్సు. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ విషయం గురించి మాట్లాడుకుంటే, మదనపల్లి టమాటా స్టాక్ కూడా సేమ్ నిన్న మాదిరి ఇంచుమించు నిన్నట్లాగే ఉంది సరుకు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే, తిరుపతి టమాటా రేట్స్ 20 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాపు 300 రూపాయలు అమ్మారు. అలాగే ఈ రేట్లు అనేది కొద్దిగా పర్వాలేదు నిన్న కంటే కొద్దిగా. ఈ పండగ ప్రభావం వల్ల కాయలు మార్కెట్ రైతులు తక్కువ కోసుకొచ్చారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.